పాయనా ఎంతకా?
1,56,000.
1,56,000 పోయినాయి ఇవి. ఎవరు కొన్నోళ్ళు? ఎవరు ఎవరా బా?
అయా హుషారు లేదు, ఈసారి లేదు.
ఫండ్స్ ఈడ కొన్న రైతులు అయితే ఉన్నారు. ఎంత కొండ్రి? ఎంత కొండ్రి
ఇన్ని పైసలు పెట్టి ఎట్లా
బ్రదర్? ఏ ఊరు మనది? ఏ ఊరు మనది?
అంతేరా?
నల్గొండ జిల్లా. ఏ ఊరు? నల్గొండ జిల్లా కొండాపూర్ రైతులు. ఎంత కొండ్రి? 1,56,000? 1,56,000కి అయితే కొన్నారు. మరి ఎంత చెప్పినారు ఫస్ట్?
1.90.
1.90 చెప్తే ఫైనల్గా 1.56కి అయిపోయింది. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఏం పేరు నీ పేరు? నరసింహ. ఇప్పుడైనా ఫస్ట్ టైం పెబ్బేరుకు రావడం?
3-4 ఏళ్ళు అవుతుంది రావచ్చు.
మసాలు వచ్చి
పతాం కూడా వస్తూనే ఉన్నాం మేము, పతాం కూడా వస్తూనే ఉన్నాం.
బేరమా మీది? రైతులు కాదు, అమ్ముతారు. మళ్ళీ నెంబర్ చెప్తారా? రేట్ అయితే వస్తే అమ్ముతారంట వీళ్ళు. నెంబర్ చెప్పు. 9603257644. 4 4 పళ్ళు ఇవి. ఇవి 4 4 పళ్ళలో ఉన్నాయంట. నమస్తే నమస్తే.
5,000 తీసుకుంటాం.
అవసరం అయితే మాట్లాడుకోండి మరి, అమ్ముతారంట కూడా.